బాల్క సుమన్ అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆదేశాల మేరకు కాసిపేట మండలం అధ్యక్షులు రత్నం ప్రదీప్ శవయాత్ర చేపట్టి దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ బాల్క సుమన్ అధికార పార్టీలో ఉన్నట్టు భ్రమలో ఉండి బలుపు ప్రదర్శన చేయడం సరైన చర్య కాదన్నారు. ఇదే బలుపు కొనసాగితే త్వరలో కాంగ్రెస్ కార్యకర్తల చేతిలో దేహశుద్ధి తప్పదన్నారు. రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో కాంగ్రెస్ కార్యకర్తలు తరిమి తరిమి కొడతారన్నారు. ఈ కార్యక్రమంలో కాసిపేట మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజం. ఏదైతే ఇంద్రవెల్లి సభలో ఆయన బాల్క సుమన్ కాదు, బానిస సుమన్, బానిస సుమన్ చెప్పింది నిజం. ఎందుకంటే ఈరోజు దొర చెప్పిన స్క్రిప్ట్ ని రాసి ఇచ్చిన, ఎందుకంటే మీ పార్టీని జనం అందరు మర్చిపోయిండ్రు. జిల్లాల క్లీన్ స్వీప్ అయింది. నువ్వు జిల్లా అధ్యక్షుని కూడా నీ సిగ్గు పోయింది, క్లీన్ స్వీప్ అయింది. నీ ఎక్కడ నీ పరువు పోతే ప్రజలు నిన్ను మర్చిపోతురా అని చెప్పి నిన్ను గుర్తుపెట్టుకోవాలని ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నన్ను హైలైట్ చేస్తారని నీ పిచ్చి పిచ్చి కథలు పడడానికి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి స్థాయి నీది కాదు. నువ్వు బచ్చా కానివి, నీకు దమ్ముంటే నువ్వు విద్యార్థి నాయకుడు అని చెప్పుకుంటావు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఓయూకు పోయి ప్రెస్ మీట్ పెట్టగలుగుతావా? బట్టలు ఇప్పి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు. ఏంటంటే నువ్వు చెప్పు చూపించినావు కదా, మా మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ నాయకులు చెప్పులు అందరు తీసి కొడితే చచ్చిపోతావు బిడ్డ బాల్క సుమన్. ఏమనుకుంటున్నావు మా రేవంత్ రెడ్డి గారి కోసం? ఆయన ఒక సాధారణ జెడ్పీటీసీ స్థాయి నుంచి వెళ్ళి ఈరోజు టీపీసీసీ అధ్యక్షునిగా సీఎం రేవంత్ రెడ్డి అయిండు. ఆయన ప్రజాపాలన గెలిచిన మొదటి నుంచే ప్రతి ప్రతిపక్ష నాయకుడని కాదు, మా ఎమ్మెల్యేని ప్రతిపక్ష ఎమ్మెల్యే కూడా కలుసుకుంటూ ప్రజాపాలన చేస్తున్నారు. మిమ్మల్ని ఓర్వలేక ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి, ఎంపీ ఎలక్షన్లు, మీకు ఒకటో రెండో సీట్లు వస్తే bjp ప్రభుత్వానికి అమ్ముకుందామని, ప్రజలు మమ్మల్ని గుర్తించాలని మేము ఇట్లా మాట్లాడుతున్నా గుర్తిస్తారు. మేమేం పని చేయలేదు కాబట్టి ప్రజలు మర్చిపోయిన్లు. ఈ పిచ్చి పిచ్చి మాటల కన్నా గుర్తు పెట్టుకుని మాకు ఓట్లు ఎత్తున్నారు అనుకుంటున్నాం, కానీ మీకు పత్త కటాయింది. మీకు ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో అసలు మీకు అవకాశం లేదు. బాల్క సుమన్ నువ్వు కూడా ఇక్కడ కాదా పాకిస్తాన్ లో పోయి పోటీ చేసుకో, నేను ఇక్కడ ప్రజలు ఎవరు నమ్మరు, నీ పని అయిపోయింది. ఇంకొకసారి బిడ్డ.